గ్రహాల గమనంలో రాశి మార్పులు సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి. ఈ క్రమంలో గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలో మారినప్పుడు వివిధ గ్రహాల సంయోగం చెందటం వల్ల కొన్ని శుభయోగాలు, మరికొన్ని అశుభయోగాలు ఏర్పడతాయి. నవగ్రహాల్లో చంద్రుడికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. చంద్రుడు మనస్సుకు కారకుడు. జూలై 31న తులారాశిలో చంద్రుడు ప్రవేశిస్తాడు. దీని ప్రభావం కొన్ని రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది, మరికొన్ని రాశుల వారికి అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. చంద్రుడు మనస్సు శాంతికి కారకుడు కాబట్టి ఈ మార్పు చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. తులారాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు ధనానికి, సంపదకు, ఆస్తికి కారకుడు కాబట్టి చంద్రుడు తులారాశిలో ప్రవేశించడం వల్ల కొన్ని రాశుల వారికి సానుకూల ఫలితాలు కలుగుతాయి. ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. తులారాశి వారు. తులారాశికి చంద్ర సంచారం కొన్ని రాశుల వారికి అద్భుత. తులారాశిలో చంద్ర సంచారం కొన్ని రాశుల వారికి సానుకూలంగా ఉంటుంది. తులారాశిలో చంద్ర సంచారం కారణంగా ఈ రాశుల వారికి కొత్త కార్యక్రమాలు ప్రారంభించడానికి మంచి సమయము. విద్యార్థులు శుభవార్తలు వింటారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. తులారాశి వారి ఆరోగ్యము బాగుంటుంది. కుంభరాశి వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో వర్తక వ్యాపారాలు చేసే వారికి లాభాలు వస్తాయి. కొత్త పెట్టుబడులు పెట్టడానికి సరైన సమయము. ఈ రాశి వారు అన్ని విషయాల్లో విజయాలు సాధిస్తారు. శుభకార్యాలు జరుగుతాయి. సృజనాత్మక రంగాల్లో పనిచేసేటటువంటి వ్యక్తులకి ఇది శుభ సమయము. ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి చంద్రుని రాశి మార్పు శుభ ఫలితాలు ఇస్తుంది. చంద్రుడు మనస్సుకు, భావోద్వేగాలకు అధిపతి కావడంతో ఈ సమయంలో ధనుసు రాశి వారికి మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ రాశి వారి దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది. పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో ఈ రాశి వారి ఆదాయం కూడా గణనీయంగా పెరుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క మూడు రాశుల వారికి కూడా రాబోయేటటువంటి కొన్ని రోజుల్లోనే అద్భుతాలు రాబోతూ ఉన్నాయని జ్యోతిష పండితులే తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.